డిసెంబర్ 1వ తేదీ అత్యంత శక్తివంతమైన కార్తీక అమావాస్య. ఈ కార్తీక అమావాస్య ఆదివారంతో కలిసి రావడం అనేది చాలా విశేషమైందండి. ఇది చాలా శక్తివంతమైనటువంటి రోజు. స్నానం చేసేటువంటి నీటిలో ఇది ఒక్కటి వేసుకుని చేస్తే చాలండి, జన్మల దరిద్రం పాపాలు ఆ నీటి ద్వారా తొలగిపోతాయి. మీ శరీరానికి నూతన శక్తి అనేది వస్తుంది. మీ ఒంటిలో ఉన్నటువంటి నకారాత్మక శక్తులు, దిష్టి, నరదిష్టి, నరకన్ను పోయి మీకు పట్టిందల్లా దరిద్రం మొత్తం తొలగిపోతుందండి. దేన్నైనా సరే సాధించేటువంటి మహాశక్తి అయితే వస్తుంది. మన శరీరంలోని వ్యాధులన్నీ నయమవుతాయి. కాబట్టి అత్యంత శక్తివంతమైనటువంటి ఈ రోజున స్నానం చేసేటువంటి నీటిలో ఏం వేసుకుని చేసినట్లయితే సకల శుభాలు కలుగుతాయి అనేది మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. కార్తీక మాసంలో వచ్చేటువంటి అమావాస్య సందర్భంగా ఎలాంటి విధి విధానాలు పాటిస్తే సర్వ సంపదలు కలుగుతాయో, జాతక దోషాలు తొలగించుకోవచ్చు అనేది ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందామండి. కార్తీక మాసంలో అమావాస్యకు ఉన్న ప్రత్యేకత ఏమిటండి అంటే, కార్తీక మాసంలో వచ్చే అమావాస్య రోజున ఎవరైతే తెల్లవారుజామున నదికి వెళ్ళి నదిలో స్నానం కనుక ఆచరించినట్లయితే వారికి కార్తీక మాసం నెల మొత్తం నదీ స్నానం చేసినటువంటి ఫలితం కలుగుతుంది అని చెప్పి స్కంద పురాణంలో చెప్పడం జరుగుతుంది. అందువలన ఈ కార్తీక మాసంలో నదికి వెళ్ళి నదీ స్నానం చేయలేనటువంటి వారు ఒక్క కార్తీక అమావాస్య రోజు నదికి వెళ్ళి నదిలో స్నానం చేయాలండి. కార్తీక మాసం 30 రోజులు నదీ స్నానం చేసిన ఫలితం కలుగుతుంది. అలానే అమావాస్య సందర్భంగా ఉదయాన్నే సూర్యోదయానికి పూర్వమే తలస్నానం చేయాలి. తలస్నానం అంటే కేవలం నీ తల మీద నీటిని పోసుకోవటమేనండి. తల మీద నీటిని పోసుకుని తలస్నానం చేయాలి. కాబట్టి ఈ రోజున ఉదయం స్నానం చేసేటువంటి సమయంలో చిటికెడు కల్లు ఉప్పు వేసుకుని స్నానం చేయాలండి. మొదటి చెంబులో ఒక చెంబులో నీటిని తీసుకుని గంగా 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 అని చెప్పి 3 సార్లు జపించి ఆ నీటిని తలపైన పోసుకోవాలండి. ఇలా మీరు ఎప్పుడైతే నీటిని చేతితో తీసుకుని గంగా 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 అని చెప్పేసి 3 సార్లు పలుకుతారో ఆ నీరు చాలా పవిత్రమైనటువంటి గంగాజలంగా మారుతుంది. అదేవిధంగా నీటిలో చేసినటువంటి ఉప్పు వలన మన దేహం ఉత్తేజితమవుతుంది. ఉప్పు అంటే లక్ష్మీదేవికి కూడా చాలా ఇష్టం. కాబట్టి మొత్తంగా ఈరోజు ఈ విధంగా మీరు స్నానం చేయడం వలన ఏంటంటే మీ జన్మల పాపాలు ఆ నీటి ద్వారా తొలగిపోతాయండి. కోటి జన్మల మహాపుణ్యం లభిస్తుంది. మీ ఒంటిలో ఉన్నటువంటి వ్యాధులన్నీ తుడిచిపెట్టుకుపోతాయి. నూతన శక్తి అయితే లభిస్తుంది. ఆ దివ్య శక్తితో మీరు దేన్నైనా సరే సాధించగలుగుతారండి. అదేవిధంగా అమావాస్య సందర్భంగా కార్తీక మాసంలో అన్నదానం చేస్తే చాలా మంచిది. లేకపోతే వస్త్రదానం చేసినా కూడా చాలా మంచిదేనండి. చాలామందికి అన్నదానం చేయించాలని ఉన్నప్పటికీ కూడా వారి స్తోమత అయితే ఉండదు కదా. అలాంటి వారు ఈ కార్తీక మాసం చివరి రోజున కార్తీక మాసంలో లేక ఒక మారేడు చెట్టు కింద ఒక్కరికి అన్నదానం కనుక చేస్తే చాలండి, వారికి కోటి మందికి అన్నదానం చేసినటువంటి ఫలితం అయితే లభిస్తుంది. అందువలన కార్తీక మాసంలో కనీసం ఒక్కరికి మారేడు చెట్టు కింద అన్నదానం చెయ్యండి. అన్ని దానాల కంటే కూడా అన్నదానం అయితే చాలా గొప్పది. అందువలన కార్తీక మాసంలో వచ్చేటువంటి అమావాస్య రోజున అన్నదానం చేస్తే మీకున్న అష్ట దరిద్రాలు, జాతక దోషాలన్నీ తొలగిపోయి సకల శుభాలు కలుగుతాయి. ఒక్కరికి కూడా అన్నదానం చేసేటువంటి స్తోమత లేకపోతే ఒక్కరికి పెరుగన్నాన్ని కొద్దిగా ప్యాకెట్లో వేసి ఒక పేదవానికి పెట్టండి. ఈ విధంగా చేసిన అష్టదరిద్రాలు తొలగిపోయి జాతక దోషాలు తొలగిపోయి అన్ని శుభాలే కలుగుతాయండి. కార్తీక అమావాస్య రోజున రాత్రిపూట ఎట్టి పరిస్థితుల్లో భోజనం అయితే చేయకూడదు. పగలు మాత్రమే భోజనం చేయాలి, రాత్రిపూట భోజనం చేయకూడదు. అమావాస్య సందర్భంగా దానం చేస్తే చాలా మంచిది. అమావాస్య రోజున పాలు ఎవరికైనా సరే దానంగా ఇచ్చినట్లయితే భయంకరమైనటువంటి పితృదోషాలు తొలగిపోతాయి. అదేవిధంగా కార్తీక అమావాస్య రోజున రావి చెట్టు కింద ఆవ నూనెతో దీపాన్ని పెడితే చాలండి. ఆ విధంగా చేసినా సరే పితృదోషాలు తొలగిపోతాయి. అదేవిధంగా ఐశ్వర్య ప్రాప్తి కోసం కార్తీక అమావాస్య రోజున నవధాన్యాల పరిహారం కూడా పాటించాలండి. అది ఏ విధంగా అంటే లక్ష్మీదేవిని కార్తీక అమావాస్య సందర్భంగా పూజించాలి. అమ్మవారికి తామరవతులతో దీపాన్ని పెట్టి అమ్మవారికి నవధాన్యాలు నైవేద్యంగా సమర్పించండి. నీళ్లల్లో నవధాన్యాలు వేసుకుని ఆ నవధాన్యాలను లక్ష్మీదేవికి నైవేద్యంగా సమర్పించాలి. ఆ తర్వాత ఆ నవధాన్యాలను ఎక్కడైనా సరే పరిశుభ్రమైన స్థలంలో చల్లి అవి మొలకలు వచ్చిన తరువాత వాటిని ఆ మొలకలు వచ్చిన వాటిని ఆవులకు తినిపించాలి. ఈ విధంగా చేస్తే వారికి జీవితంలో డబ్బుకు లోటు ఉండదు, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. కార్తీక మాసం మొత్తం దీపారాధన చేయడం అయితే ఒక ఎత్తు అయితే, మార్గశిర మాసం పాడ్యమి రోజున దీపారాధన చేయడం ఇంకొక ఎత్తు అండి. కార్తీక మాసంలో అన్ని రోజులు కూడా దీపారాధన చేయలేనటువంటి వారు లేక చేయడం కుదరలేనటువంటి వారు ఈ రోజున అంటే మార్గశిర శుద్ధ పాడ్యమి రోజున దీపారాధన చేసినట్లయితే అనంత ఫలితం అయితే లభిస్తుందండి. కార్తీక మాసంలో దీపాలు వెలిగించలేనటువంటి వారు ఈ ఒక్క రోజు పోలీ పాడ్యమి రోజున దీపాలను వెలిగించి నదిలో దీపాలు వెలగడం వలన ఆ నెల రోజులు పూజ చేసినటువంటి పుణ్య ఫలితం లభిస్తుందని శాస్త్రవచనం అండి. అయితే పోలీ పాడ్యమి రోజున దీపాలు ఎలా ఎన్ని వెలిగించాలి, ఎలా వెలిగించాలి, ఏ సమయంలో వెలిగించాలి, ఏ ముహూర్తంలో వెలిగించాలి అంటే డిసెంబర్ 2వ తేదీన వెలిగించాలా, 1వ తేదీన వెలిగించాలా అనేటువంటి డౌట్ అయితే ఉంటుంది. బట్ ఏంటంటే మనకి అమావాస్య అనేది ఆదివారం కాబట్టి నెక్స్ట్ డే 2వ తేదీ డిసెంబర్ 2వ తేదీన మనం సోమవారం రోజున పోలీ పాడ్యమి ఉంటుంది. పోలీ పాడ్యమి మార్నింగ్ టైంలో ఉంటుంది కాబట్టి మనం చేయాలి. మనకి ఏంటంటే మనకి అమావాస్య డిసెంబర్ 1వ తేదీ నుండి పోలీ పాడ్యం అనేది డిసెంబర్ 1 12 11 గంటల నుంచి అట్లా స్టార్ట్ అవుతుంది. కాబట్టి మనకి మార్నింగ్ తెల్లవారుజామున ఉన్నదాంతోనే చూసుకోవాలి. కాబట్టి ఏంటంటే మనం మార్నింగు 2వ తేదీన మాత్రమే వెలిగిస్తామండి. ఆఖరి రోజు దీపాలు అన్నవి అమావాస్య రోజున పోలీ పాడ్యమి దీపాలు వెలిగించరు. 2వ తేదీని మాత్రమే దీపాలు వెలిగిస్తారు. అందరూ కూడా మార్గశిర పాడ్యమి రోజున పోలీ పాడ్యమి దీపాలు అయితే వెలిగిస్తారండి. అందరికీ చాలా డౌట్ అనేది ఉంటుంది, ఈ మనకి డిసెంబర్ 1వ తేదీన అమావాస్య కాబట్టి వెలిగించాలా అనేటువంటి సందేహం అయితే ఉంటుంది. కానీ మనకి డిసెంబర్ 2వ తేదీన అమావాస్య దీపాలు అయితే వెలిగించకూడదండి. సో మనం డిసెంబర్ 2వ తేదీన మాత్రమే సోమవారం రోజున తెల్లవారుజామున పాడ్యమి దీపాలు అయితే వదలాల్సి ఉంటుందండి. అందువలన సోమవారం ఉదయం రోజున పోలీస్ వర్గాన్ని అయితే జరుపుకోవాల్సి ఉంటుంది. ఈ పాడ్యమి దీపాలు అనేవి మార్గశిర శుద్ధ పాడ్యమి రోజున డిసెంబర్ 2వ తేదీన సోమవారం రోజున అందరూ కూడా పాడ్యమి దీపాలు వెలిగించుకోవాల్సి ఉంటుంది. ఈ మార్గశిర పాడ్యమి అనేది డిసెంబర్ 2వ తేదీ ఈయన మార్నింగ్ టైంలోనే చేసుకోవాల్సి ఉంటుందండి. మనకి ఏంటంటే డిసెంబర్ 1వ తేదీ మధ్యాహ్నం నుంచి స్టార్ట్ అవుతుంది. సో మళ్ళీ అది మళ్ళీ డిసెంబర్ 2వ తేదీ మధ్యాహ్నం వరకు ఉంటుంది పాడ్యమి. సో ఉదయం ఉన్న టైంనే పాడ్యమిగా మనం చేసుకుంటాం కాబట్టి మనం డిసెంబర్ 2నే చేసుకోవాలి. అది కూడా నక్షత్రాలు ఉన్న సమయంలోనే సూర్యోదయానికి ముందునే వెలిగించాలి. పోలీ పాడ్యమి పూజ కూడా సూర్యోదయానికి ముందే మనం ముగించుకోవాలి. పాడ్యమి దీపాలు అనేవి ఎప్పుడైనా సరే తెల్లవారుజామున మాత్రమే వదలాల్సి ఉంటుంది. ఈ పాడ్యమి దీపాలు వదిలిపెట్టేందుకు బ్రహ్మ ముహూర్తం అనేది మనకి చాలా ఇంపార్టెంట్. బ్రహ్మ ముహూర్తం ఎప్పుడు, బ్రహ్మ ముహూర్తం అంటే మనకి 6:20 మనకి ఉదయం అయితే ఉందండి. ఈ సమయానికి 48 నిమిషాల ముందు సమయాన్నే మనం బ్రహ్మ ముహూర్తం అంటారు. సో దానికి 48 నిమిషాల ముందు కాలాన్ని బ్రహ్మ ముహూర్తం అంటారు. అంటే ఈ రోజు సూర్యోదయాన్ని పరిగణనలోనికి తీసుకుని, అంటే ఈ రోజున సూర్యోదయం ఉదయం 6:20 అటు ఉంటుంది, 23 నిమిషాలకు ఉంటుంది. కాబట్టి బ్రహ్మ ముహూర్తం వచ్చేసి తెల్లవారుజామున 4 గంటల నుంచి 5:30 వరకు కూడా మనకి బ్రహ్మ ముహూర్తం అయితే ఉంది. ఇక ఈరోజు ఉదయం 5 గంటల 5 గంటల లోపు మ్యాక్సిమం 5:30 ఆ టైం లోపు అయితే మనం పాడ్యమి దీపాలు వెలిగించినట్లయితే చాలా మంచిదండి. మీరు అన్ని కార్యక్రమాలు ముగించేసుకొని ఉదయం 5 గంటల 5:30 లోపు, 5:30 6 లోపు, 5:30 లోపు మ్యాక్సిమం మీరు పాడ్యమి దీపాలను అయితే వెలిగించుకోవాల్సి ఉంటుందండి. అలానే పూజ ఎట్లా చేసుకోవాలంటే పోలీ పాడ్యమి రోజు దగ్గరలో ఉన్నటువంటి నదిలో లేక చెరువులో స్నానం చేయడం అనేది చాలా మంచిదండి. ఆ విధంగా కుదరనటువంటి వారు ఏంటంటే ఇంట్లో స్నానం చేసి శుభ్రమైనటువంటి వస్త్రాలు కట్టుకుని పూజ గదిని, ఇంటిని కూడా శుభ్రం చేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత పూజను ప్రారంభించేసుకోవాలి. అందుకు పూజ చేసేటువంటి ప్రదేశంలో పసుపు నీటితో శుభ్రం చేసుకోండి. వరిపిండితో అష్టదళ పద్మం ముగ్గులు వేసుకోండి. దానిపైన పసుపు, కుంకుమ, అక్షింతలతో అలంకరించుకోవాల్సి ఉంటుంది. ముందుగా పసుపు గణపతిని పెట్టుకుని తరువాత దీపారాధన చేసుకోండి. దీపారాధనను ఎప్పుడైనా సరే మనం ఏంటంటే ఏకహారతితో కానీ అగరబత్తితో కానీ వెలిగించుకోవాల్సి ఉంటుంది. ఇక వినాయకుని ఆవాహన అనేది చేసుకుని పూజించి ధూపం దీపం చేసుకున్న తర్వాత బెల్లాన్ని నైవేద్యంగా సమర్పించి కర్పూర హారతిని అయితే ఇవ్వాలి. మంత్రపుష్పం చెప్పుకొని ఆ తర్వాత ఆత్మ ప్రదక్షిణం కూడా చేసుకొని స్వామివారి పైన వేసుకుని నమస్కారం చేసుకోవాలి. వినాయకుని ప్రసాదంగా అక్షింతలు పుష్పాలను వేసుకోవాలండి. తర్వాత దామోదర పూజ కోసం మనం దామోదర పూజ కోసం దామోదర స్వామి వారిని సిద్ధం చేసుకోవాలండి. మీరు నదీ సమీపంలోనికి పూజ చేసుకున్నట్లయితే నదీ సమీపంలో ఉన్నటువంటి మట్టిని తీసుకోవాలండి. లేదు మేము ఇంట్లో చేసుకుంటున్నాము అనుకుంటే పుట్టమన్ను కానీ, ఈ పచ్చని చెట్టు మొదటిలో ఉన్నటువంటి మట్టిని కానీ, లేకపోతే తులసి మొదటిలో ఉన్నటువంటి మట్టిని కానీ తీసుకోవాలండి. దామోదర ప్రతిమను తీసుకోవాలి. దాన్ని తమలపాకులో పెట్టేసుకొని పద్మం పైన పెట్టుకోవాలి. దీనికి కూడా అన్ని ఉపచారాలు చేసేసి పూజ చేసుకుని ధూపాన్ని చూపించాలండి. తర్వాత దీపాన్ని కూడా మనం చూపించుకోవాలి. నైవేద్యంగా చలిమిడి, వడపప్పు, పానకము ఇవన్నిటినీ కూడా మనం నైవేద్యంగా పెట్టాలండి. అండ్ అలాగే మనకు అందుబాటులో ఉన్నటువంటి పళ్ళను కూడా నైవేద్యంగా సమర్పించుకోవచ్చు. నైవేద్యం సమర్పించిన తర్వాత తాంబూలం కూడా సమర్పించి కర్పూర హారతిని అయితే ఇవ్వాల్సి ఉంటుంది. ఈ విధంగా పూజను నదీ సమీపంలో కానీ, ఇంటిలో కానీ, పూజా మందిరంలో కానీ, లేదా తులసికోట ముందు కానీ మనం చేసుకోవాల్సి ఉంటుంది. ఇక ఇప్పుడు ఏంటంటే అరటి పువ్వు డొప్పల్లో కానీ, లేకపోతే కొబ్బరి చిప్పలో అయినా సరే ఆవు నేతిలో లేక నువ్వుల నూనెలో నానబెట్టినటువంటి ఒత్తులను పెట్టి 3 కానీ 5 కానీ లేక 7 కానీ ఈ విధంగా బేసి సంఖ్యలో ఒత్తులను పెట్టి వాటిని యథావిధిగా వెలిగించుకోవాలండి. బ్రహ్మ ముహూర్తంలో పాడ్యమి దీపాలను వెలిగించుకోవటం అనేది చాలా విశేషం. కార్తీక మాసం అంతా కూడా కార్తీక దామోదర పూజ చేయలేక ఒత్తులు వెలిగించుకోలేనటువంటి వారు ఈ చివరి రోజైనా సరే చక్కగా 31 ఒత్తులు వెలిగించుకుని నీటిలో వదలాల్సి ఉంటుంది. ఈ విధంగా చేసుకోవటం వలన నెలంతా పూజ చేసుకున్నటువంటి పుణ్యము, అదేవిధంగా దీపారాధన చేసుకున్నటువంటి ఫలితము కలుగుతుంది. ప్రతిరోజు పూజ చేసుకుని దీపాలు వెలిగించుకున్నటువంటి వారైతే యథావిధిగా 3 కానీ 5 కానీ ఈ విధంగా బేసి సంఖ్యలో ఒత్తులను వెలిగించుకోవాల్సి ఉంటుంది. పిల్లల చేత కూడా ఒత్తులను వెలిగించి నీటిలో వదిలేలాగా చెయ్యండి. చివరి రోజు ఈ విధంగా దీపాలు వెలిగించేసి కార్తీక దామోదర, దయా దామోదర, మోక్ష దామోదర, వృత్తిక మహాలక్ష్మి అనుకుంటూ దీపాలకు పసుపు, కుంకుమ, అక్షింతలు, పువ్వులతో పూజ చేసుకుని ధూపం చూపించుకొని నైవేద్యంగా కొంచెం చలిమిడి, వడపప్పు పెట్టుకుని ప్రసాదంగా అరటి డొప్పలో పెట్టాలండి. తర్వాత కొబ్బరికాయని కొట్టి నైవేద్యంగా సమర్పించిన తర్వాత ఆ అరటి డొప్పను నీటిలో అయితే వదలాలి. నీటిలో వదిలిన తర్వాత 3 సార్లు చేతితో నీటిని తోయాలి. అంటే పోలిని స్వర్గానికి పంపిస్తున్నాము అని చెప్పి నీటిని అయితే పోయాలి. ఆ తర్వాత పోలిని ఈ విధంగా ప్రార్థించాలి. అమ్మా, ఆ పసుపు కుంకుమ నువ్వు తీసుకుని మాకు సౌభాగ్యాన్ని ప్రసాదించు తల్లి. అదేవిధంగా చలిమిడి వడపప్పు నువ్వు తీసుకుని మాకు కడుపు చల్లదనాన్ని ప్రసాదించు తల్లి అని చెప్పి ఆమెను కోరుకోవాలి. ఎవరైనా సరే కార్తీక పౌర్ణమి రోజున 365 ఒత్తుల దీపాన్ని వెలిగించుకోవడం కుదరకపోయినట్లయితే ఈరోజు అంటే పోలీ పాడ్యమి రోజున 365 ఒత్తుల దీపాన్ని వెలిగించుకోవచ్చండి. ఈ విధంగా దీపాలు వెలిగించుకున్నాక చక్కగా పూజ చేసిన దగ్గర నుంచి పోలీ కథ చెప్పుకోవాలి. పోలీ స్వర్గం కథ ఇవి కూడా తెలుసుకుందామండి. ఈ చెప్పింది వినినా కూడా సరిపోతుందండి. ఈ కథను ఈ విధంగా కథ చెప్పుకున్న తర్వాత అక్షింతలు తలపైన వేసుకుని ఈ మీతో పాటు మీ కుటుంబ సభ్యులు కూడా అక్షింతలు అనేవి వేసుకోవాలి. కార్తీక దామోదర పూజ పూర్తయిపోయిన తర్వాత మంత్రపుష్పం చెప్పి ఆత్మ ప్రదక్షిణం చేసి అక్షింతలు పువ్వులు ప్రసాదంగా స్వీకరించాలి. తర్వాత అక్షింతలను చేతితో పట్టుకొని నీటిలో వదులుతూ ఏతత్ఫలం కృష్ణార్పణమస్తు అని చెప్పి ఆ నీటితో పాటు అక్షింతలను కూడా వేయాలి. కథ విన్న తర్వాత తప్పనిసరిగా ప్రతి ముత్తైదువు కూడా చేయాల్సిన పని ఏమిటండి అంటే కనీసం ఇద్దరు ముత్తైదువులకు పసుపు, కుంకుమ, పళ్ళు, వక్క, దక్షిణ పెట్టి తాంబూలమైతే ఇవ్వాలి. మీకు స్తోమత ఉంటే జాకెట్ ముక్కను కూడా అందులో పెట్టుకోవచ్చండి. అదేవిధంగా ఒక సద్బ్రాహ్మణుడికి స్వయం పాకం దానమైతే ఇవ్వాలి. కార్తీక దామోదరుని పేరు చెప్పుకొని స్వయం పాక దానాన్ని అయితే ఇవ్వాలి. ఈ విధంగా పోలీ పాడ్యమి పూజను బ్రహ్మ ముహూర్తంలో ముగించేసుకుని నీటిలో దీపాలను వదిలి పోలిని స్వర్గానికి పంపించాలి. భక్తి శ్రద్ధలతో ఈ పూజ చేసుకున్నట్లయితే సకల శుభాలు కలుగుతాయి. ఇక విన్నంతనే సకల శుభాలు కలిగి పోలీ స్వర్గం కథను తెలుసుకుందామండి. ఈ కథను చెప్పుకోవడం అనేది చేతకాని వారు ఈ కథను విన్నా సరే అంతటి ఫలితం అయితే మనకు లభిస్తుందండి. కార్తీక పురాణంలో ఉన్నటువంటి ఈ పోలీస్ వర్గం కథను మనం తెలుసుకుందామండి. ఆంధ్రదేశంలో పవిత్ర కృష్ణానదీ తీరాన బాద్రా అనేటువంటి గ్రామం అయితే ఉంది. ఆ గ్రామంలో నివసించేటువంటి వాళ్ళందరూ కూడా సంపన్నులు, పాడి పంటలు, భోగభాగ్యాలతో సుఖ సంతోషాలతో ఉన్నారండి. ఆ గ్రామంలో పోతరులు అనేటువంటి చాకలి ఉండేవాడు. అతని యొక్క భార్య మాలి, ఆమె క్రూర స్వభావం కలిగినటువంటిది. గయ్యాలి అని అందరూ పిలుస్తూ ఉంటారు. వీరికి నలుగురు కుమారులు ఉన్నారు. ఆ దంపతులు నలుగురు కుమారులకి వివాహం చేశారు. మొదట ముగ్గురు కోడళ్ళు తమకు అత్త వాళ్ళే గయ్యాలి స్వభావం కలిగినటువంటి వారు. నాలుగవ కోడలు పోలి మాత్రం చాలా మంచిది, భర్తను బాగా చూసుకుంటుంది. ఇక పోతడు చిన్న కోడలైనటువంటి పోలిని తన భార్య మరియు మిగిలిన కోడళ్ళు దూషించడం, బాధించడం గమనించి ఏమీ చేయలేక ఊరుకుంటారండి. ఇంటి పనులన్నీ కూడా ఆమెతో చేపించడం, ఆమె పైన చాడీలు చెప్పడం, ఆమె భర్తతో పోలిని కొట్టించడం, తిట్టించడం లాంటివన్నీ చేసి సంతోషపడేటువంటి వారు. ఈ విధంగా బాధిస్తూ ఉన్నప్పటికీ కూడా పోలి శాంతంగా ఉండేది, దైవభక్తితో జీవించేది. ఈ విధంగా ఉండగా కార్తీక మాసం అనేది వచ్చింది. గ్రామంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కార్తీక మాస స్నానాలు చేసి కృష్ణానదికి పోతున్నారు. నదిలో స్నానం చేసి తీరమును దీపాలు వెలిగిస్తూ పూజలు అయితే చేస్తున్నారు. ఊరు జనం మొత్తం కూడా పోతుంటే పోలి అత్త ఆమె ముగ్గురు కోడళ్ళు పోలిని ఇంటి వద్ద ఉంచి నదీ స్నానానికైతే వెళ్తారు. ఇంటి పనిని బాధ్యతను అంతా తనకు అప్పచెపుతారు. నదీ స్నానానికి పోయినప్పుడు భక్తితో చేయకోకుండా పోలి ఇంటి వద్ద పాలను తాగేస్తుందేమో, పెరుగు వెన్నెలు తింటుందేమో, లేకపోతే వాటిని అమ్ముకొని సొమ్ము చేసుకుంటుందేమో అని చెప్పి మనసులో అనుకుంటూ పోలిని తిప్పుకుంటూ భక్తి లేక శరీరము అవయవాలతో నదీ స్నానము దీపారాధన చేసుకుంటారు. ఈ విధంగా కార్తీక మాసం మొత్తం కూడా కృష్ణానదీ తీరంలో గడుపుతారు. ఇక చివరిగా ఉద్వాసనకు మార్గశిర శుద్ధ పాడ్యమి రోజున కృష్ణానదీ తీరానికి చేరుకుంటారు. ఇక పోలి ఆ రోజు ఏం చేయలేక ఇంటి బాధ్యతలను ఇంటి పనులను చేస్తూ ఇంటిలో ఉన్న దైవంతో మనస్సులో ఈ విధంగా అంటారు: దీనరక్షక గోవింద జనార్దన స్వామి దీనబంధు, నేను ఏం చేయగలను, అశక్తురాలను. మా అత్త తోడికోడళ్ళు నన్ను విడిచి నదీ తీరానికి పోయి స్నానం దీపారాధన చేసుకుంటారు. వారిలాగా నాకు కూడా పుణ్యాన్ని సంపాదించాలని, భగవంతుణ్ణి పూజించాలని ఉంది. పవిత్ర నదీ స్నానం చేయలేదు, దీపారాధన దైవారాధన పురాణ శ్రవణము వినలేదు, నా పరిస్థితి ఏంటి అని చెప్పి బాధపడుతుంది. ఇక భగవంతుని మనసులో ప్రార్థిస్తూ పోలి ఇంటిలోని కుండలో నీటితో స్నానం చేస్తుంది. చిరిగిన వస్త్రం ధరించిన తను చీర కొంగు అంచును కట్ చేసి ఒత్తిలా చేసి ఒక పాత్రలోని పాత్రలో ఉంచి కవ్వానికి అంటినటువంటి వెన్నను తీసుకొని దీపాన్ని వెలిగించి, స్వామి పుండరీకాక్ష గోవింద, నేను అశక్తురాలను, నా పైన నువ్వు అనుగ్రహించు చూపించు స్వామి అని చెప్పి చెబుతుంది. నిస్వార్థ భక్తితో వెలిగించిన దీపపు కాంతి వైకుంఠంలో ఉన్నటువంటి శ్రీ మహావిష్ణువును తాకుతుంది. అది గమనించినటువంటి ఆ శ్రీ మహావిష్ణువు ద్వారపాలకుడైన సుశీలుణ్ణి పిలిచి, ఓయి ఆ మహాభక్తురాలను వెంటనే సగౌరవంగా బంగారు విమానం ఎక్కి తీసుకురా అని చెప్పి చెబుతారు. ఇక సుశీలుడు వెంటనే పోలి ఉన్న చోటకు బంగారు విమానంతో వచ్చి, ఓ సాధ్వి, మంచి నడక కలిగినటువంటి ఉత్తమురాల, నిన్ను వెంటనే వైకుంఠానికి తీసుకురమ్మని చెప్పి శ్రీ మహావిష్ణువులు పంపారు. నీవు వెంటనే ఈ విమానం ఎక్కు అని చెప్పి ఆమెను బంగారు విమానాన్ని ఎక్కించారు. ఇక అప్పుడే వ్రతానికి ఉద్వాసన పలికి పోలి అత్త మిగిలిన తోడి కోడళ్ళు ఇంటికైతే వస్తారు. జరుగుతున్నదంతా వాళ్ళు చూస్తూ ఆశ్చర్యపోతారు. వైకుంఠానికి మేం కూడా వస్తామని అత్త పోలి పాదాలను పట్టుకుంటుంది. ఇక ముగ్గురు ఒకరు వరుసగా ఒకరి పాదాలు ఒకరు పట్టుకుంటారు. ఇక బంగారు విమానం నడుపుతున్న సుశీలుడు వారిని చూసి పోలిని పెట్టిన బాధలు గుర్తు తెచ్చుకుంటాడు. వారితో ఈ విధంగా అంటాడు, మీరు పోలిని అనేక రకాలుగా బాధించారు. మీరు దుష్టులు. మీరు మనస్సు లగ్నం చేయక పోలిని తిడుతూ నదీ స్నానము, దీపారాధన, పూజ, పురాణ శ్రవణం చేశారు. అలా మనసు లగ్నం చేయలేనటువంటి పూజ వృధా. కాబట్టి మీరు వైకుంఠానికి రావాల్సినటువంటి వారు కాదు. మీకు కుంభీపాక రౌరవాది నరకాలు తగినవి అని చెప్పి చేతితో ఉన్న కత్తితో అత్త చేతులు నరికేస్తాడు. అప్పుడు ముగ్గురు కోడళ్ళు కూడా కింద పడిపోతారు. ఇక సుశీలుడు మిక్కిలి ఆనందంతో పోలిని వైకుంఠానికి తీసుకుని వెళతాడు. కాబట్టి ఈ పవిత్ర కథను వినిన, చెప్పిన, చదివిన వారి జన్మ ధన్యం. స్వర్గలోక సుఖాలు అనుభవిస్తారు. శివకేశవుల అనుగ్రహాన్ని పొంది ముక్తి లభిస్తుందండి. అది మీ ఇదండి. ఈ వీడియోలో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for.